అగో కదిలే భూకంపమైతివా మా అంబేద్కర. అరే రగిలే పెనుమంటవైతివా మా అంబేద్కర.
రగిలే పెనుమంటవైతివా మా అంబేద్కర.
మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన.
మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన.
మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన.
మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన. కుల వాళ్ళకు మా అంబేద్కర.
ఆకలి బతుకుల వాళ్ళకు మా అంబేద్కర.
ఆకలి బతుకుల వాళ్ళకు మా అంబేద్కర.
అడవి తల్లి తేనెవైతివా మా అంబేద్కర.
అడిగినన్ని చేయవడితివా మా అంబేద్కర.
అగో నిమ్మ సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన.
మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన.
నిమ్మ సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన.
మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత.
అగో నువ్వు రాసిన రాత సక్కన మా అంబేద్కర.
నువ్వు రాసిన రాత సక్కనో మా అంబేద్కర.
నువ్వు గీసిన
జై భీమ్, జై జై భీమ్, మరి ఈ యొక్క
జై భీమ్, జై భీమ్.
కొంచెం కొంచెం ఇటు. మీరు ఫోటోలు తీసి ఫోన్లో పెట్టేది అవకాశం ఉంటే నాకు ఇమ్మీడియట్గా.
మంచి మంచి మల్లె మల్లె పూల మాల.
మంచి మల్లె మల్లె పూల మాల.
మిత్రులారా, కూర్చోబెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులందరినీ వేదిక ముందర కూర్చోబెట్టాల్సిందిగా మరొకసారి కోరుతా ఉన్నాం.
కోరుతున్నాము. ఫస్ట్ కార్యక్రమం శివాజీ ఛత్రపతి శివాజీకి దండేయాలని కోరుతున్నాము.
విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులందరికీ, అంబేద్కర్ వాదులకి, గ్రామ పెద్దలకి అందరికీ మరొకసారి గౌరవనీయుల మిత్రులు అంబేద్కర్ యువజన సంఘం గొట్టిముక్కల అధ్యక్షులు అనంతయ్య గారిని
అది జాగ్రత్త రే చిన్న.
జయరాజ్ గారిని, ప్రముఖ కవి జయరాజ్ గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎక్స్ జెడ్పీటీసీ పట్ల శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా అధ్యక్షులు. అతిథుల చేత మహనీయుల చిత్రపటాలకి పూలమాలలు వేయడం జరుగుతూ ఉంది.
అన్న మీరు జరగండి. Hello brother, hello.
అవకాశం ఉన్న కాడికి ముందరండి స్టేజ్. పెద్దలు అంబేద్కర్ యువజన సంఘం నాయకులు శ్రీనివాస్ గారిని, మంచలపల్లి శ్రీనివాస్
అన్న అన్న ఒక్కసారి అన్న.
చూపినటువంటి, నాకు తెలిసి రాజులలో ఒకే ఒక్క రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన సన్నిధిలో ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ధర్మ సమాజ్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు విశారదన్ మహారాజ్ గారికి, అదేవిధంగా ఈ వేదిక పైన మరొక కురవృద్ధులు కవి గాయకులు జయరాజ్ అన్న, అదేవిధంగా ఈ స్థానిక వికారాబాద్ మండల మాజీ ఎంపీపీ గారు శ్రీనివాస్ అన్న, ఎంఆర్పిఎస్ మరియు మహాజన సోషలిస్ట్ పార్టీ అంబేద్కర్ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ దేశంలో ఎంతో మంది పేదల పక్షాన ఎన్నో వీళ్ళను ముందుకు తీసుకెళ్లడానికి సంస్కరణలు చేపట్టినప్పటికీ ఎక్కడ కూడా ఈ ప్రజాస్వామ్య దేశానికి అనుగుణంగా చట్టరూపం దాల్చలేవు. ఏదైతే అణగారిన వర్గాలను, ఊరికి అవతలున్న వాళ్ళను ఊరి మధ్యలకు తెచ్చి సమాజంలో భాగస్వాములు చేయడంలో రాచరిక అరాచక ప్రభుత్వాలను ఎదిరిస్తే ప్రజాస్వామ్యబద్ధంగా ఒక పెన్నుతో నడి ఊర్లోకి తెచ్చి సమాజంలో భాగస్వాములు చేసినటువంటి మహోన్నత వ్యక్తి. అంతేకాకుండా ఈ భారత జాతి ఆధునిక పితామహులు, ప్రపంచంలోనే మొట్టమొదటగా ఆర్థిక సూత్రాలను వివిధ దేశాలకు ఆర్థిక సూత్రాల మెలకువలను పరిచయం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా కొనబడుతున్నటువంటి ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసి ప్రపంచ చరిత్రలో నిలిపి మనల్ని కూడా మనుషులుగా చేసి ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మన జాతి బిడ్డలందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎల్లవేళలా తలుచుకుంటూ ఆయనను ఎప్పుడు కూడా ఈ భూమి మీద ఉన్నంత కాలం మర్చిపోని విధంగా మనము స్మరించుకోవాలి. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలనే మాటలు మాత్రం మనమైతే చెప్తుంటాం. అదేవిధంగా ఎంత మార్పులు వచ్చినా, ఎన్ని విగ్రహాలు పెట్టినా ఇక్కడ చూడండి, కొంతమంది అయితే అంబేద్కర్ విగ్రహాల ఆవిష్కరణకు వస్తే, అంబేద్కర్ విగ్రహాల స్థాపనకు వస్తే, అంబేద్కర్ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్తే కొందరి ఓట్లు పడాయని చెప్పేసి ఇట్లాంటి కార్యక్రమాలకు రాకుండా దాచుకుంటున్నటువంటి వ్యక్తులకు ఖబర్దార్. ఖచ్చితంగా గొట్టిముక్కుల యువకులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరు కూడా ఈ స్ఫూర్తి అందరూ తీసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరూ కూడా మరొక విషయం మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసి పెట్టినటువంటి రిజర్వేషన్ రాజ్యాంగ ఫలితాలు దళితుల్లో ఉండబడే అన్ని కులాలకు అందించాలనే 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ పోరాటంలో భాగంగా మొన్న సుప్రీంకోర్టు ఫలితాలను ఇస్తే, సూచనలు ఇస్తే వాటిని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ కొంత పంపకాలలో జనాభా తమాషా ప్రకారం కొంత లోపభూయిష్టంగా ఉన్నవి సరిచేస్తూ రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో ఏదైతే ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు పాస్ అవుతుందో ఆ బిల్లును ఎవరైతే మనకు రావాల్సిన రాజ్యాంగ రిజర్వేషన్ ప్రతిఫలాలు జనాభా తమాషా ప్రకారం అందించే విధంగా ఆ చట్టం పాస్ అయ్యేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలను ఆపేయాల్సిందిగా రిలే దీక్షలు చేస్తున్నాం.
ఉండదని చెప్పి ఇక్కడ ఉన్న అంతకన్నా ముందు మహనీయుడిగా ఛత్రపతి శివాజీ గారు రాజులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా అందరు సమానకులు కావాలి. ఈరోజు అందరు ఎస్సీ ఎస్టీ బీసీ అంతా సమానంగా ఉండాలని చెప్పి కూడా పోరాటం చేసినటువంటి మహానత వ్యక్తి కులాలు ఉండదు, మతాలు ఉండదు, పోరాటం చేసిన మన ఛత్రపతి శివాజీ గారు. కానీ ఈరోజు ఈ మహనీయులంతా కూడా చిన్న చూపు చేసి ఈరోజు కొంతమంది పాలకులు ఇబ్బంది అయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికీ ఈరోజు ఒక తీర్పు కూడా వచ్చింది. నల్గొండ జిల్లాలో కూడా, నల్గొండ జిల్లా కోర్టుకు తీర్పిచ్చింది. 2018లో ఈ రోజుకి 8 సంవత్సరాలు అయితే ఉన్నది. ప్రణయ్ హత్య చేసిర్రు. అమృత ప్రణయ్ ఇంటర్ కేసు మ్యాచ్ చేసుకుంటే, కులంతర వివాహం చేసుకుంటే నల్గొండ జిల్లాలో కూడా ఒక ఎస్సీ ఒక మున్నూరు కాపు పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఈరోజు కోటి రూపాయలు ఇచ్చి తన సొంత తండ్రి హత్య చేసాడు. తర్వాత కాకుండా పడ్డే మంది చెప్పిన మాట విని ఆయన లాస్ట్ ఊరేసుకుని చచ్చిపోయాడు ఆయన. కానీ చివరి క్షణంలో ఈ రోజు సంపాదించినటువంటి మహారాష్ట్ర చెందినటువంటి ఒక నిందితుడికి ఈ రోజు ఉరికంబం ఇచ్చిన పరిస్థితి ఉంది. చాలా మందికి యావజన శిక్ష పడ్డ పరిస్థితి ఉంది. అంటే ఈరోజు రాజ్యాంగం ఉంది కాబట్టి కులంతరం చేసుకున్న వాళ్ళ చంపినందుకు ఈ రోజు అక్కడ శిక్ష పడ్డది. ఇదే కాదు, ఈ రోజు ఉత్తరప్రదేశ్ లో కూడా ఒక ఎస్సీ పెళ్లి చేసుకొని ఊరేగింపు చేస్తా ఉంటే ఆయన మీద దాడి చేసుకున్న పరిస్థితి ఉంది. ఒక మహిళ ఆమె అమ్మ శనికాడ ఉంటే పొలానికి పోతా ఉంటే పొలం వెళ్ళి వస్తూ ఉంటే మహిళను పట్టుకొని అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు పెద్ద పిల్లలు అమ్మాయిని హత్య చేసిరు. హత్య చేసి మళ్ళీ పోయి చెప్తానని చెప్పి ఆమె ఎన్నుపసపడ్డ ముఖం మీద కొట్టిరు.
కానీ నేను మీటింగ్కి వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు చూశాను, మందు వేసుకొని ఇంతవరకు ఒక పిల్లవాడు కూడా నాకు అవపడలేదు.
అంటే ఈ గ్రామంలో ఉన్న చైతన్యానికి ఈ పిల్లలందరూ చక్కగా తెల్ల బట్టలు వేసుకొని ఎంత బాగున్నారు చూడండి. బాగా చదువుకున్న పిల్లవాళ్ళు వీళ్ళందరూ కూడా. కాబట్టి ఇలాంటి పిల్లలు ప్రతి ఊరిలో తయారు కావాలనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఊరికి వెళితే ఊరి మధ్యలో బాగా సంపన్నుల మధ్యన పెద్ద పెద్ద లైట్ల మధ్యన గాంధీ గారి విగ్రహం ఉంటది. గాంధీ గారు ఒంటి మీద బట్ట లేకుండా ఒక గోసి పెట్టుకొని చేతిలో కర్ర పెట్టుకొని ఊరి మధ్యలో పెద్ద పెద్ద షావుకారుల మధ్యన లైట్ల మధ్యన గాంధీ గారి విగ్రహం ఉంటది. మరి ఇంత సంపన్నుల మధ్యన నాకు ఒక అభిప్రాయం వచ్చింది, ఏమండి గాంధీ గారు ఇంత సంపన్నుల మధ్యన ఇంత డబ్బున్న వాళ్ళ మధ్యన నువ్వు ఒంటి మీద చొక్కా లేకుండా ఈ సెంటర్లో ఎలా నిలబడ్డావయ్యా అని నేను అడిగాను ఆయన. ఆయన అడిగితే ఏమన్నాడంటే, కొన్ని వందల సంవత్సరాలుగా దోపిడి చేసి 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 వీళ్ళందరూ సంపన్నులయ్యారు, ఇప్పటికైనా నాలాగా సాదాసీదా బతకండిరా, పేదవాళ్ళను కూడా మీలాగా ఎదిగేటట్టు చూడండిరా అని చెప్పడం కోసం నేను చొక్కా లేకుండా నిలబడ్డాను అని గాంధీ గారు అన్నాడు. ఊరు బయట వెలివాడలో మురికి కాలువల మధ్యన ఈగల దోమల మధ్యన బాబాసాహెబ్ అంబేద్కర్ సూటు బూటు వేసుకొని విగ్రహం పెట్టారు ఇక్కడ మీరు. నేను అడిగాను ఆయన్ని, ఏమంటే ఇంత పేదవాళ్ళ మధ్యన కుక్కి మంచాల మధ్యన మురికి కాలువల మధ్యన నీలాంటి వాళ్ళు సూటు బూటు వేసుకొని ఎందుకు ఉన్నారు ఇక్కడ అని నేను అడిగితే ఆయన ఏమన్నాడంటే, కొన్ని వందల సంవత్సరాలుగా వీళ్ళకు చదువు లేదు, కొన్ని వందల సంవత్సరాలుగా వీళ్ళకు శాస్త్రం లేదు, కొన్ని వందల సంవత్సరాలుగా వీళ్ళకు డబ్బు లేదు, ఇప్పుడైనా నాలాగా చదువుకొని సూటు బూటు వేసుకొని రాజ్యాంగం మీదకి రావాలి అని చెప్పడం కోసం నిలబడ్డాను అని అన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ మనవాడలోనే పుట్టాడు. ఏముంటది మన వాడలో? ఉన్నదే ఊరి బయట, దాని పేరే నా మాదిగపేట, దాని పేరే నా మాలపేట, దాని కంటి నిండా దుఃఖమున్నది, దాని కడుపు నిండా సుధ ఉన్నది, దాని ఒంటికి బట్ట ఏడున్నది, అది సిగ్గుతో ముడుచుకున్నది, ఉన్నదే ఊరి బయట, దాని పేరే నా మాదిగపేట.
ఎంతకాలం ఇలా ఇలా? మీరు అమెరికా పోతే భయంకరమైన చలి ఉంటది, అక్కడ వ్యవసాయం చేసుకోవటానికి చాలా కష్టమైంది. కానీ ఇలా అభివృద్ధి చెందిన దేశాలలో అమెరికా ఉంది. కొన్ని దేశాలకు పోతే భయంకరమైన వేడి ఉంటది, వర్షాలు పడవక్కడ. కానీ ఆ దేశాలు ఇలా అభివృద్ధి చెందుతున్నాయి. మన దేశం కాడికి వచ్చే వరకే 4 నెలలు చలికాలం, 4 నెలలు ఎండాకాలం, 4 నెలలు వర్షాకాలం, సారవంతమైన భూమి, కండగలిగిన అద్భుతమైన పిల్లవాళ్ళందరూ కూడా ఈ దేశంలో ఉన్నారు. అయినా ఈ దేశం అభివృద్ధి చెందట్లేదు.
ఈరోజు వాళ్ళ చరిత్రలు మన జీవితం మొత్తం అయిపోయినా సరిపోదేమనేది ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలో మహిళలకు విద్యా హక్కు లేదు, మహిళలకు ఓటు హక్కు లేదని చెప్పినటువంటి ఆ పరిస్థితుల్లో మహిళలకు ఓటు హక్కు ఇవ్వాలి, ఇవ్వకపోతే కుదరదని చెప్పి కొట్లాడినటువంటి మేధావి అంబేద్కర్ గారు. అట్లాగే భారతదేశంలో ఛత్రపతి శివాజీ పేరుగా గాంచినటువంటి శివాజీ గారు ఒక పెద్ద మేధావి, వివక్షకు వ్యతిరేకంగా పెద్ద పోరాటం చేసిండు. ఆయన చరిత్రను తీర్మారు చేసి తారుమారు చేసి ఇప్పుడున్నటువంటి యువకులకు అంతా కూడా కొత్త చరిత్ర నేర్పుతా ఉన్నారు. ఛత్రపతి శివాజీ అసలు చరిత్ర మనం చదువుకోవాలి ఖచ్చితంగా. ఆయన అసలు చరిత్ర ఇది కాదు, ఆయన పెద్ద మేధావి, ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిండు. మేధావి, మహిళలు, యువకులు అందరూ భారతదేశంలో బాగుండాలని కోరుకున్నటువంటి మేధావి, పెద్ద పులి లాంటి వాడు ఛత్రపతి శివాజీ గారు. ఆయన మరాఠీ రాష్ట్రంలో పాలించడానికి ఆయన పదవచ్చి టైంలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరు కూడా ఆయనకు కనీసం పూజ చేయడానికి రాలేదు, బొట్టు పెట్టడానికి రాలేదు. 4 లక్షల వరాలు ఇస్తారు రండిరామ అయ్యా అని చెప్పి పిలిస్తే వస్తే వచ్చి ఒక పెద్ద ఆయన ఎడమకాలు బొట్టల వేలతో ఆయన బొట్టు పెట్టినటువంటి దొంగలు భారతదేశంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ చరిత్ర, అసలు చరిత్ర మనం చదవాలి. అంబేద్కర్ గారు అసలు చరిత్ర మనం చదవాలి. దీన్ని తీరు మారుస్తున్నారు. ఇప్పుడున్నటువంటి మేధాశక్తి తీరు మారుస్తున్నారు. మారడానికి వీల్లేదు. మనం మారాలి, ఖచ్చితంగా చదవాలి, వారు అడుగు జాడల్లో నడవాలి. ఓన్లీ విగ్రహం పెట్టుకున్నంత మాత్రాన మన చైతన్యం కాదు. వాళ్ళ అడుగు జాడలు, వాళ్ళు అనుభవించినటువంటి ఇబ్బందులు మనం కూడా తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మంచి అవకాశం, మంచి గ్రామము, పెద్ద గ్రామం. ఈ గ్రామంతో దాదాపు నాకు 15-20 ఏళ్ల సంధి దోస్తాన వాస్తవంగా మంచి గ్రామం, పెద్ద గ్రామం, వికారాబాద్ మండలనే పెద్ద గ్రామం. ఈ గ్రామం నుండే చాలా మేధావులు రావాలి.
గ్రామం లోపల అంబేద్కర్ గారి స్టాచ్యూ ఇనాగ్రేషన్ చేయడానికి కృషి చేసిన యువకులకు, పెద్దలకు అందరికీ కూడా నా తరపుకెళ్ళి, మా తండ్రి నాగేందర్ గౌడ్ గారి తరపుకెళ్ళి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పటికే పెద్దలందరూ కూడా చాలా స్పష్టంగా అంబేద్కర్ గారి చరిత్ర గురించి చెప్పడం జరిగింది. సమయం లేనందున నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. ఆ రోజు గతం లోపల వెళ్తే 60-70 సంవత్సరాల కింద ఈ భారతదేశం లోపల ప్రజలందరూ కూడా వివక్షకు గురైన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఆ వివక్షను పోగొట్టడానికే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఎంతో ఉపయోగపడ్డది. నేటికి కూడా పాలకులకు తెలవాల్సిన విషయం ఏంటంటే, ఇంకా 76 సంవత్సరాల ఈ భారత స్వతంత్రం లోపల ఇంకా కూడా వివక్ష అన్నది ఉన్నది, ఇంకా కూడా పూర్తి స్థాయి లోపల వివక్ష పోలేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, అదే విధంగా పెద్దలు శారదన్ గారు ఉన్నారు, వారి వీడియోలు నేను చాలా కూడా చూసిన. వారు నిత్యం కూడా ఈ యొక్క వివక్ష పట్ల, ఈ యొక్క పేద బడుగు బలైన వర్గాల పట్ల కృషి చేస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ వారికి నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇంకొక విషయం, ఇవాళ అంబేద్కర్ గారి స్టాచ్యూ మనం పెట్టినామంటే అది మనం వారి యొక్క ఆశయ సాధన లోపల మనం వెళ్ళాలని చెప్పి కూడా ఈ గ్రామం లోపల ఉన్న యువకులకు అందరికీ కూడా నేను పిలుపునిస్తూ, అదే విధంగా మరొక్కసారి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.
ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజా గాయకులు అన్న జయరాజన్ గారికి, అదేవిధంగా డిఎస్పి అధ్యక్షులు విశారదన్ మహారాజ్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు సదానంద రెడ్డి గారికి, నవీన్ గారికి, ఎంఆర్పిఎస్ ఆనంద్ గారికి, మాజీ జెడ్పీ సీనన్న గారికి, మల్లేశ్వరన్ గారికి, అదేవిధంగా శివరాజ్ గౌడ్, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీటీసీ, ఎక్స్ ఎంపీటీసీ గోపాల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి నా యొక్క ముందు కూర్చున్నటువంటి అన్ని అంబేద్కర్ యువజన సంఘాలకు, అదేవిధంగా ఛత్రపతి శివాజీ యువజన సంఘాలకు, మిగతా గ్రామాల నుంచి చేసినటువంటి అందరికీ, మహిళలకు, మరి ముఖ్యంగా యువకులకు నా యొక్క నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటేనే అంబేద్కర్ గారి వల్ల ఆర్టికల్ 3 ఇది ఒకటే సాక్ష్యం. తెలంగాణ రాష్ట్రాన్ని చిన్న రాష్ట్రాలు ఏర్పడాలంటే పెద్ద రాష్ట్రాలటువంటి ఆమోదం అవసరం లేదని ఆనాడే ముందు చూపుతో రాసినటువంటి వ్యక్తి గొప్ప మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఇప్పటిదాకా చాలా మంది మేధావులు చెప్పారు, సమయం తక్కువ ఉంది కాబట్టి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. సైద్ధాంతికంగా విభేదించిన జయరాజ్ గారు మా సొంత గ్రామం దారమండలం కొండపక్కనకు వచ్చిండు. మా దగ్గర రెండు అలవులు ఉండే పీర్ల పండుగ.
ఒకటి దళిత వర్గాలకు, ఇంకోటి అగ్రవర్ణాలకు. ఈ రకంగా రెండు అలావులను ఈ రోజు కనీసం ముట్టుకొనిక కూడా దయనీయమైన పరిస్థితుల్లో ఆ రోజు నేను విద్యార్థి దశలో ఉన్నా. ఆ రోజు మల్లేశన్న గారు, మైపాల్ గారు, రామచంద్రరావు గారు మా ఊరికి తీసుకురావడం జరిగింది. నిజంగా అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మనం అందరం కూడా కష్టపడి చదువుకోవాలి. చదువు ద్వారానే దరిద్రం పోతుంది. మనకు పెట్టుబడిదారు ఒకటే చదువు మాత్రమే. తర్వాత నేను కసిగా ఎదిగి సైంటిస్ట్గా అయ్యి అదే రాజకీయం ఎవడైతే మనల్ని అంటుడు ముట్టుడు అన్నాడో వాడిని జనాలు అంటే బయటికి పంపించే విధంగా రాజ్యాధికారాన్ని 3 సార్లు వరుసగా సర్పంచ్ గెలిపించుకున్నాం. ఎవడైతే మనం తొక్కిండో వాళ్ళను ఎక్కడైతే మేకింగ్ ఉన్నాయో మన పాలసీలు ఉన్నాయో దాని ఆశయం కోసం ఎమ్మెల్యే కావాలనే లక్ష్యంతో వచ్చినాం. ఇదంతా నన్ను కూడా ఎన్నోసార్లు ఊర్లో కొట్టాలని చూస్తే ఇదే మల్లేష్ అన్న అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అగ్రవర్ణాల మాట అయింది తొంట సాయన్న అంటే ఇప్పుడున్న సర్పంచ్ వాళ్ళ ఫాదర్ తో కొట్టే అదే లాఠీ దెబ్బలు అక్కడ కొట్టి బయటికి వీరునిలాగా వచ్చినా కానీ ఏ రోజు కూడా మన ఉద్యమాన్ని వదలలేదు. నేనేమంటున్నా అంటే ఇక్కడ అంబేద్కరిస్టులు చాలా మంది ఉన్నా కూడా మనం అందరం కూడా ఒక అంబేద్కరిస్ట్ లాగా ఉండాలి. ఫస్ట్ చదువుకోవాలి. నేనేమైనా పర్వాలేదు, నా సమాజం బాగుండాలనే ఒక లక్ష్యంతో పోవాలి. ఒక కుటుంబాన్ని చూసుకోవాలి ముందుగా, తర్వాత మన ఊరు గ్రామానికి ఉపయోగపడాలి. మీరందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి, మనమంతా ఉద్యోగాల కోసం కాదు, ఈ రోజు పారిశ్రామికీకరణ రావాలి. మనమందరం పారిశ్రామికవేత్తలుగా తయారైతేనే మన దళిత సమాజం ముందుకు వస్తుంది. కాబట్టి అంబేద్కర్ కూడా ఆ రోజు సైమన్ కమిషన్ ముందు కూడా అదే చెప్పిండు. నాడు మా ఎస్సీ ఎస్టీలకు ఓబీసీ వర్గాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి రిజర్వేషన్లు ఇవ్వండి, అవకాశాలు ఇవ్వండి అని ఆ రోజు కొట్లాడి సైమన్ కమిషన్ బ్రిటిష్ వాళ్ళనే ఒప్పించినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆ రోజులనే కొట్లాడిండు. ఈ రోజు ABCD వర్గీకరణ మనం కూడా ఈ రోజు నిజంగా ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. 50 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నడన్నా మనల్ని ముట్టుకుందా? ఇందిరాగాంధీని కూడా తల్లి అనుకున్నది మన జాతి అందరూ కూడా, దళితులు గిరిజనులు కూడా ఏనాడు కూడా మనల్ని ముట్టుకోలేదు. కానీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ నడి గడ్డకు వచ్చి ఎస్సీ ABCD వర్గీకరణ చేస్తారని అంబేద్కర్ ఆశయాల కోసం ఉన్నటువంటి మందకృష్ణ అతుక్కొని ఈ జాతికి మేలు చేసినటువంటి వ్యక్తి. ఈ రోజు ABCD వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇదంతా మన చరిత్రను తుడిసేస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి సమాజం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని పంపకాలు కూడా సరిగ్గా చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి విశారదన్ మహారాజ్ సార్ కూడా మీరు కూడా స్పందించాలి. జనాభా తమాషా ప్రకారం కూడా మా మాదిగలకు ఖచ్చితంగా మాలలకు అన్ని వర్గాలకు కూడా న్యాయం జరగాలని ఈ సందర్భంగా నేను వివరిస్తున్నాను. జై భీమ్.
శ్రీనివాస్ గారికి, శ్రీనివాస్ జేపీసీ గారికి, అదేవిధంగా సాగర్ గోపాల్ గారికి, వడ్ల నంద గారికి, మిగతా వేదిక మీద ఉన్నటువంటి
అయితే ఆయన అంబేద్కర్ తోటి ఏదైనా హక్కుల గురించి కొట్లాడి ఈ ఊరికి తెచ్చిన వాళ్ళకి గౌరవించలేరు, నిజం గౌరవించలేరు. మా సీను పటేల్ గారు.
ఈరోజు గొట్టిముక్కల గ్రామంలో సామాజిక రాజకీయ విప్లవకారుడు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరగడం చాలా అభినందనీయ విషయం. ఈ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్న ఈ ప్రజలందరికీ, ఇక్కడ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కమిటీ సభ్యులందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ సమాజంలో అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ విలువల ప్రకారం ఈ రాజ్య పాలకులు భారత రాజ్యాంగంలో ఉన్న దాని సోల్, దాని సెంట్రిక్ ఐడియాని రాజ్యాలు అమలు చేయాలని ఈ వేదిక మీద చెప్పదలుచుకున్న అంశం అదే ఈరోజు వేదిక మీద చెప్పడం జరిగింది. పరిపాలించే పరిపాలకుడు అంబేద్కర్ సిద్ధాంతం ఆధారంగా రాజ్యాన్ని పరిపాలిస్తే రాజ్యంలో దుఃఖం సమసిపోతుంది, ప్రజలందరికీ సంపద, రాజ్యం, జ్ఞానం సమానంగా పంపిణీ జరుగుతాయి. అందుకని డాక్టర్ అంబేద్కర్ ఆలోచనతో ప్రతి యువకుడు ఆలోచన దారి పట్టాలి. అదే అంబేద్కర్ ధర్మం, దాన్ని పాటించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.